ఇది పాలకూర అండి. పాలకూర అంటే కొత్తగా వేసాను. మొత్తం అన్ని పిచ్చి మొక్కలన్నీ తీసేసాను. పాలకూర కొంచెం 4-5 మొక్కలు ఉన్నాయి. ఇవి మాత్రం ఉంటే చాలులేండి, మొత్తం మనకి స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇవి పాలకూర అండి. ఇది తోటకూర వేసాను. ఎండలు బాగా ఉండేసరికి కలర్ చూసారా ఎలా వచ్చేసిందో, బాగా ఎర్రగా వచ్చేసింది. ఇంకొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏమన్నా మార్పు వస్తుందేమో చూడాలి. ఇది వచ్చేమో ఇది ఎర్ర తోటకూర అండి. ఎర్ర తోటకూర వేసాను. ఎర్ర తోటకూర వస్తుంది నాకు. ఇంకా ఎర్ర తోటకూర ఈరోజు కోసానండి. పైన ఆకులంతా కోసేసాను, ఎందుకంటే ఆకులు కలర్ మారిపోతున్నాయి అని చెప్పి. కాడ మాత్రం ఇలా పెరుగుతూ ఉంటుంది. ఇటు పక్కలమ్మట కూడా వచ్చిందండి. కానీ మళ్ళీ ఈరోజు మార్నింగే కోసాను అనమాట. ఇవి చిక్కుళ్ళు అండి. ఇదేమో కాకర తీగ వచ్చింది. ఇలా పైన పందిరిలాగా వేసాము. ఇవి బెండలు పెట్టుకున్నానండి, బెండలు. ఇవేమో గోంగూర అండి. ఇవి ఈరోజు హార్వెస్ట్ చేయాలి గోంగూర. ఇవంతా బెండలే పెట్టుకున్నాను అండి ఎక్కువ. కాకర కూడా తీగ పెట్టుకున్నాను. ఇది బచ్చల కూర. ఇదిగోండి చూసారా, టమాటా పెట్టాను. ఇట్లా తెగులు వచ్చేస్తుందండి. ఇవన్నీ తీసేసుకోవాలి మనం ఎప్పటికప్పుడే. ఇట్లా వచ్చిన వాటిని తీసేసుకుంటే మిగతా వాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. వంగ చెట్లు పెట్టుకున్నానండి. ఈ వంగ చెట్లు వచ్చి నేను వేరే వాటిల్లో ఉంటే తీసుకుని బొత్తుగా ఉన్నాయని చెప్పి ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ కూడా చూసారా ఎట్లా తెగులు వచ్చిందో. ఇవన్నీ తీసేసుకోవాలండి మనం, ఎప్పటికప్పుడే చూసుకుంటూ ఉండాలి. చూసుకుని వీటిని తీసేసుకున్నామంటే నెక్స్ట్ వాటికి స్ప్రెడ్ అవ్వకోకుండా మొక్కలు పాడవకోకుండా ఉంటాయన్నమాట. టమాటా నారండి, టమాటా నారు పోసుకున్నాను. నేను మీకు వీడియో పెట్టాను కదా, ఆ టమాటా నారు పోసుకున్నాను. వర్షాలు తక్కువగా ఉండటంతో వేరే వాటికి ట్రాన్స్ఫర్ చేసుకోలేదు, ఇంకా మిగతా కుండీల్లో పెట్టుకోవాలి. ఇదేమో పొనగంటి కూర అండి. ఈ మధ్య కొయ్యట్లేదు పొనగంటి కూర. చూసారా ఎలా పాడైపోయిందో. ఎప్పటికప్పుడే కోసుకుంటూ ఉండాలండి. కోసుకోకపోవటం వల్ల చూడండి ఎలా వచ్చేసిందో, తెగుల్లాగా వచ్చేసింది నాకు. కోసుకున్నట్టయితే బాగుండేది. గాలి ఆడుతూ ఉండాలన్నమాట. ఎండలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా పాడైపోయింది. ఇది గోంగూర అండి. గోంగూర కూడా ఈరోజు కట్ చేయాలి నేను. చూడండి ఎండలకి ఎలా ఎండిపోతున్నాయో అసలు. ఎంత ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా, ఎండలకి పాడైపోయింది. ఇవి కూడా చూడండి ఎలా అయిపోయాయి చూసారా, ఎర్రగా వచ్చేసాయి ఎండలకి. ఇది పిందె దశ వచ్చినప్పటికీ కూడా, మొగ్గలు పిందెలు వచ్చినప్పటికీ కూడా చూడండి ఎండ వల్ల ఇలా అయిపోయాయి. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకెలా ఉంటాయో చూడాలి. లేకపోతే కొత్త ప్లాంట్స్ మళ్ళీ పెట్టుకోవాలన్నమాట.
ఇవన్నీ బెండలేనండి. ఈ మొత్తం బెండలే పెట్టాను, అన్ని బెండ మొక్కలే పెట్టాను అనమాట. ఇదిగోండి, మళ్ళీ ఏదో హోల్స్ పెట్టేసింది, ఏదో పురుగు వచ్చేసినట్టుంది. కాకరండి, కాకర వచ్చినాయి నాకు, పిందెలు అయితే వచ్చాయి. కాకర ఒక 4 పిందెలు అయితే వచ్చాయండి. చూసారా, ఒక 4 పిందెలు అయితే వచ్చాయి. కాకర చిన్న ఇత్తనం లాగా ఉంది. సీడ్స్ నాకు కాయలు వస్తే అవి పండిన కాయలు తీసి వేసాను అనమాట. వాటి నుంచి వచ్చిన సీడ్స్ కాబట్టి నాకు విత్తనం ఎంత సైజు ఉంటుంది అనేది తెలియదు. మొత్తానికి 4 కాయలు అయితే వస్తున్నాయండి. ఇవి అలసందలండి, ఇవి అలసంద కాయలు పెట్టాను, ఇలా వచ్చాయి. ఇందులో కాకర కూడా ఒకటి పెట్టానండి. తులసి మొక్కలు మాత్రం బాగా ఎక్కువ వచ్చేస్తున్నాయండి అన్నిట్లో. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి తీయకూడదు కదా, అందుకని ఉంచాను. ఇది చూసారా, గుంటగల కూరాకండి. ఇది చూసారా, ఇది తలకి పెట్టుకుంటే చాలా మంచిది. ఇది కూడా అక్కడక్కడ మొలుస్తూ ఉన్నాయి, అన్ని కుండీల్లోనూ ఉంటానే ఉంది. కానీ నేను ఇది కట్ చేయలేదు, తర్వాత కట్ చేసి తలకు పెట్టుకోవాలి. చుక్కకూర అండి, చుక్కకూర చూసారా, చాలా మొక్కలు పెడితే కొంచెం మాత్రం బతికాయి, ఈ ఒక మూల మాత్రమే బతికాయండి. ఇవి అంటే ఇలా ఉంటే చాలండి, మనకి బాగా స్ప్రెడ్ అయిపోతుంది, బాగా అంటే ఎక్కువ ఆకులు గూబురుగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మొత్తం అంతా అల్లుకుపోయిద్ది. గోంగూర బెండలండి ఇవన్నీ. దోసకాయ చూసారా, దోసకాయ ఒక దోసకాయ వచ్చింది, సింపుల్గా చిన్న దోసకాయ వచ్చింది. ఇదిగోండి, చిన్న కుండీ కాబట్టి చిన్న చిన్నవి వస్తాయి. మనకి పెట్టే కుండీల సైజుని బట్టి మనకి కాపు అనేది వస్తుందండి. చాలా చిన్న కుండీ, అంటే అందులో పడి మొలిసింది, ఇంకా నేను తీసేయటం ఎందుకని చెప్పేసి అలా ఉంచాను. దానికి ఒక తాడు కడితే అలా కాయ వచ్చిందండి. ఇది బచ్చల కూర, దీనికి కూడా తెగులు వచ్చేస్తుందండి. ఇవి బెండ మొక్కలండి, ఇవి బెండలు పెట్టాను. అంతేకాదు ఈ దానిమ్మ చెట్టు ఒకటి పడిమలిస్తే అందులో పెట్టానండి. ఇంకా నెక్స్ట్ పెద్ద టబ్లో పెట్టుకుందాము, కాయలు కాస్తుందేమో చూడాలి. కింద కాస్తుందండి మాకు, కింద ఒక చెట్టు ఉంటే అది కాస్తుంది ఇది, అందుకని ఇక్కడ కూడా కాస్తాయేమో చూద్దామని చెప్పి పెద్ద టబ్లో పెడదామని ప్రస్తుతానికి ఈ కుండీలో ఇది బకెట్లో పెంచుతున్నాను. తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇవండి బీర అండి. ఇవన్నీ బీర ఇట్లా వచ్చేసింది, తెగుల్లాగా వచ్చేసింది. ఎండలు ఎక్కువ ఉండటం వల్ల ఏమో తెలియదు, బాగా ఇలా వచ్చేస్తాయి. మొగ్గలు వేస్తున్నాయి. మొగ్గ దశకు వచ్చినా కూడా కాపు అయితే లేదు నాకు. ఈ సంవత్సరం బీర బాగా పెంచుదాం అనుకుని బాగా చెట్లు అయితే బాగా పెట్టాను, కానీ ఏమీ అంత చూడండి ఇలా వచ్చేసింది, తెగుల్లాగా వచ్చినాయి, ఎందుకో తెలియదు. ఏం చేయాలో వీటికి మరి. చెట్లు అయితే బాగా పెరిగాయి. నాకు లాస్ట్ ఇయర్ అయితే మాత్రం చిన్న చిన్న చెట్టుకి కూడా కాపు బాగా వచ్చింది, బీరకాయలు వచ్చాయి. కానీ ఇవి చెట్లు ఇంత బాగా పెరిగినా కూడా కాపు అనేది లేదు. హైబ్రిడ్ బీర అని చెప్పి పెట్టాను అనమాట. మళ్ళీ తీసి పెట్టాలా లేదు అనుకుంటే ఇవే రికవర్ అవుతాయా చూసుకోవాలి నేను. ఇంకా తీగలు పాకటం మాత్రం బాగా పాకాయండి, తీగలు మాత్రం బాగున్నాయి, కానీ కాపే లేదు. కాపు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను నేను. ఈ టబ్లో తోటకూర వేసుకున్నానండి. ఈ సూట్ కేసుని పాడైపోతే దాంట్లో వేసాను. తోటకూర వస్తుంది. నేను ఇప్పుడు 4 సార్లు కోసానండి. మళ్ళీ అయినా కూడా చిన్న చిన్న మొక్కలు వస్తూ ఉన్నాయన్నమాట. ఈ పెద్ద అవుతూ ఉంటే ఈ పెద్ద వాటిని కోసుకుంటూ ఉంటే మళ్ళీ చిన్న చిన్నవి కింద ఉంటాయండి, అవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట మనకి. ఇక్కడ కూడా దోసకాయ అండి. దోసకాయ పడిమలిసింది పీకటం ఎందుకని చెప్పేసి ఉంచేసాను. అది కూడా ఒక కాయ అయితే వచ్చింది. ఇలా పందిరేసారండి పిల్లలు, చూడండి ఎలా వేసారో, అన్నీ ఎలా సెట్ చేశారో. ఆ కాయని కాయలే కాయట్లేదు, కానీ పందిరి ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాము. అంత కష్టపడ్డా కానీ మనకి కాపు అయితే లేకుండా పోయింది. తోటకూర చూసారా ఎంత బాగా వస్తుందో. ఇవి ఇవి చూసారా, ఆయిల్ టిన్, ఫ్రీడమ్ ఆయిల్ డబ్బాలు ఉన్నాయి కదా, ఆ డబ్బాతో నేను ఇలా కట్ చేసి మొక్కలు పెట్టుకున్నాను అనమాట. ఇవి 2 డబ్బాలు ఇలా పెట్టుకున్నానండి. బెండలు పెట్టాను. బెండలతో పాటు ఒక కాకర గింజ కూడా పడినట్టుంది, అది తీగ వస్తుంది. దానికి బలం బాగా ఇస్తే కాపు వస్తుందేమో చూద్దాం. ఇది వచ్చి మనకి వామాకండి. వామాకు చూసారా, స్మెల్ అయితే మనకి వామ్ స్మెల్ లాగానే మంచి స్మెల్ వస్తుందండి. కానీ వామ్ అయితే కాయదు, వాము చెట్టు అంటాం దీన్ని. వాము ఆకు వాసన మాత్రం వాము ఆకు వాసన వస్తుంది, వాములాగా వస్తుంది. కానీ ఇది మనం కట్ చేసుకుని బజ్జీలు చేసుకోవచ్చు, పకోడీ కూడా చేసుకోవచ్చు. అంతేకాదండి, మనం అప్పుడప్పుడు ఇది కట్ చేసుకుని మనం ఇడ్లీలో కానీ దోసపిండిలో కూడా కలుపుకోవచ్చు అనమాట.